పాకిస్తాన్లోని వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లు రైలును హైజాక్ చేసిన సంఘటన ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మొత్తం 400 మంది ప్రయాణిస్తున్న రైలును ఉగ్రవాదులు తమ చేతుల్లోకి తీసుకోవడంతో పాకిస్తాన్ ఆర్మీ వెంటనే అలర్ట్ అయింది. ప్రయాణికులను సురక్షితంగా కాపాడే ఆపరేషన్ చేపట్టారు. ఈ నేపథ్యంలో రైలు హైజాక్ లేటెస్ట్ అప్డేట్స్తో పాటు అసలు మిలిటెంట్ల డిమాండ్లేంటి లాంటి వివరాలు తెలుసుకుందాం. హైజాక్ ఎలా జరిగింది? బలోచిన్ ప్రావిన్స్లోని క్వెట్టా, ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని పెషావర్కు మార్చి 11న మంగళవారం ఉదయం 9 గంటలకు Jaffar Express బయలుదేరింది. 400 మందితో ప్రయాణిస్తున్న ఈ రైలును కొంతమంది వేర్పాటువాదులు ఆధీనంలోనికి తీసుకున్నారు. రైలు క్వెట్టా నుంచి 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిబి నగరానికి సమీపంలో ఉన్న సొరంగాలకు చేరుకోగానే వేర్పాటువాదులు లోకో పైలట్పై దాడి చేసి రైలును కంట్రోల్లోకి తీసుకున్నారు. 8వ సొరంగం వద్ద ట్రాక్ను పేల్చేశారు. హైజాక్ జరిగిన వెంటనే Baloch Liberation Army ఈ విషయాన్ని ప్రకటించింది. ట్రైన్ హైజాక్ జరిగిందన్న విషయం తెలిసిన వెంటనే స్పందించిన పాకిస్తాన్ ప్రభుత్వం హైజాక్ జరిగిన చోటికి భద్రతా బలగాలను పంపించి ప్రయాణికులను రక్షించే ఆపరేషన్ను ప్రారంభించింది. ఈ క్రమంలో వేర్పాటువాదులపై కాల్పులు జరిపి 104 మందిని రక్షించామని భద్రతా వర్గాలు వెల్లడించాయి. రక్షించిన వారిలో 58 మంది పురుషులు, 31 మంది మహిళలు, 15 మంది చిన్నారులు ఉన్నట్లు తెలిపారు. వీరందరినీ మరో రైలులో కాచీలోని మాచుకు తరలించినట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు సుమారు 16 మంది మిలిటెంట్లను భద్రతా దళాలు హతమార్చినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ సైన్యం చర్యను బలూచు తిరుగుబాటుదారులు తీవ్రంగా ఖండించారు. తమ డిమాండ్లను సీరియస్గా తీసుకోకపోతే ప్రతి బుల్లెట్కు 10 మంది బందీలను చంపుతామని తెలిపారు. పాకిస్తాన్ సైన్యం మరోసారి స్వాతంత్ర సమరయోధులపై బాధ్యతారాహితంగా దాడి చేసిందని ఆరోపించారు. హైజాక్ చేసిన రైలు తమ నియంత్రణలోనే ఉందని తిరుగుబాటుదారులు తెలిపారు. పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్కు విముక్తి కల్పించాలని బలూచు వేర్పాటువాద గ్రూపులు కొన్నాళ్లుగా డిమాండ్ చేస్తున్నాయి. చైనా సహాయంతో పాక్ ప్రభుత్వం బలూచిస్తాన్లో ఉన్న ప్రకృతి సంపదను దోచుకుంటోందని ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ చైనాకు వ్యతిరేకంగా బలూచ్ నేషనల్ ఆర్మీ పేరిట ఓ కొత్త తీవ్రవాద గ్రూపు ఏర్పడింది. పాకిస్తాన్ నుంచి వేరుపడి స్వతంత్ర బలూచిస్తాన్గా ఏర్పాటు కావాలనే లక్ష్యంతో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పనిచేస్తోంది. ఇందులో భాగంగానే పాకిస్తానీ భద్రతాధికారులు ప్రభుత్వ కట్టడాలు, స్థావరాలు, ప్రత్యేకంగా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కింద చైనా నిధులతో నిర్మించిన కట్టడాలపై BLA అనేక దాడులు జరిపింది. 1947లో బ్రిటిష్ పాలకులు దేశాన్ని విడిచి వెళ్లిపోతూ బలూచిస్తాన్తో కలుపుకొని ఉన్న కలాత్ సంస్థానానికి కూడా స్వాతంత్రం ప్రకటించారు. అయితే దాని హోదా వివాదాస్పదం కావడంతో కలాత్ రాజుతో చర్చలు జరిపిన పాక్ 1948లో పాక్లో విలీనం చేసుకుంది. అప్పటి నుంచి మొదలైన తిరుగుబాటు ఇప్పటికీ కొనసాగుతోంది.
1948, 1958, 59, 1973, 77లో తిరుగుబాటు జరగగా 2004 నుంచి తమకు మరింత ఆర్థిక, రాజకీయ ప్రతిపత్తి కావాలన్న డిమాండ్లు బలూచు ప్రజల నుంచి పెరిగిపోయాయి. నైరుతి పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్ పాకు మొత్తం భూభాగంలో 44% వైశాల్యం కలిగి ఉన్నప్పటికీ 24 కోట్ల జనాభాలో కేవలం 6% మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారు.